హలో అండి అందరికీ. ఈరోజు Panner biryani అన్నమాట రెసిపీ చూసేయండి. రోజు మనం రెగ్యులర్గా అయితే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ చేసుకుంటాం కదా, ఒకసారి Panner biryani ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. ముందుగా అయితే నేను 100 గ్రాముల పన్నీర్ని తీసుకున్నాను. ఇలా క్యూబ్ లాగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఒక ఆలూని కూడా తీసుకున్నానండి, అందులోనే నాకు కొంచెం పన్నీర్ తక్కువ పడ్డది, అందుకని ఆలూని కూడా పెట్టేసుకున్నాను. సో మనము పన్నీర్ని ఫ్రై చేయడానికి 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, 1 స్పూన్ మైదాపిండి, కారం, ఉప్పు, ఇంకా ధనియాల పౌడర్, ఇంకా కొంచెం పసుపు అండి. వాటర్తో ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పన్నీర్లని కొంచెం డిప్ చేసుకొని మనం ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. చూసేయండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకటొకటి వేసుకుంటా అయితే పన్నీర్ అనేది మనకి అతుక్కోకుండా ఉంటుందన్నమాట, క్రిస్పీగా వస్తుంది. చూసారా, ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు, రెడ్ కలర్లో వచ్చినప్పుడు మనం పక్కన తీసేయాలి. సో ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఒక 2 సైజుల ఆనియన్లన్నీ కట్ చేసుకొని ఇలా ఆనియన్ కూడా ఫ్రై చేసుకుందాం. చూసారా, మనము బిర్యానీకి ఆనియన్ అనేది, సో ఈ ఆనియన్ మనకి చాలా మెయిన్ కాబట్టి నేనైతే చూసారా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని ఇప్పుడు రైస్ కోసం అండి, బిర్యానీ రైస్ కోసం నా దగ్గర ఉన్న మసాలాలన్నీ నేనైతే వాటర్లో పెట్టేసుకొని కొంచెం గీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటర్ కాగనివ్వండి. నేనైతే ముందుగా అయితే ఒక 2 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టేసుకున్నానండి ఒక గంట ముందు. చూసారా, ఇలా బిర్యానీ రైస్ ఉడికిందండి. ఈ 50% ఉడికితే చాలండి మనకి. ఇలా వడబెట్టేసుకోవాలి. చూసారా, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకొక ప్యాన్లో మనము ఆయిల్ పోసేసుకొని జీలకర్ర, కొంచెం ఆనియన్, ఇంకా వెల్లుల్లి పేస్ట్, ఇంకా మిరపకాయలండి దాంతోపాటు ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయ్యాక ధనియా పౌడరు, బిర్యానీ మసాలా, కారము, ఇంకా పసుపు అండి, ఇవన్నీ కొంచెం నూనెలో ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనము ఒక పెద్ద సైజు కప్ అంతా పెరుగుని పోసేసుకోవాలి ఇందులోనే. చూసారా, పెరుగు ఎప్పుడైనా చల్లగా ఉండకూడదండి, ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టిన తర్వాత. చూసారా, అప్పుడైతే మనకి పెరుగు అనేది పగలదు. ఇప్పుడు ఒక సాల్ట్ వేసేసుకొని మనం పన్నీర్ ఫ్రై చేసుకున్నాం కదండి, దాన్ని కూడా లోపల పెట్టేసుకొని కొంచెం కాసేపు ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము కొత్తిమీర అండి దాని మీద చల్లేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్లను కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో అండి, ఇప్పుడు దమ్ చేయడానికి గిన్నెలో ఇప్పుడు మనము పన్నీర్ని కర్రీలాగా చేసుకున్నాం కదండి, ఇదైతే ఫస్ట్ లేయర్గా పెట్టేసుకుంది కింద. అందులో ఆనియన్, కొత్తిమీరపకాయలు వేసేసుకొని ఇప్పుడు ఒక లేయర్ అండ్ రైస్. ఇప్పుడు రైస్ మొత్తం వేసేసుకోండి. దానిపైన ఇప్పుడు మనము చూసారా ఈ విధంగా రైస్ వేసేసుకొని దానిపైన ఇప్పుడు కొంచెం పన్నీర్ని ఉంచనివ్వండి. దానిపైన పన్నీర్ వేసేయండి, అయితే కలర్ఫుల్గా అయితే ఉంటుంది. దాని మీద మళ్ళీ పుదీనా కొత్తిమీరతో ఇంకా ఆనియన్, బ్రౌన్ ఆనియన్తో వేసేసుకొని ఘీ పెట్టేసుకొని చూసారా ఒక పెనం మీద అండి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 20 నిమిషాలు లో ఫ్లేమ్లో.